Maharashtra విజయంతో మహాయుతి కూటమి భారీ విజయోత్సవానికి ప్లాన్ చేస్తోంది. మధ్యాహ్నం 3 గంటలకు మహాయుతి కూటమిలోని కీలక నేతలు ప్రెస్ మీట్ నిర్వహించనున్నారు. ఇక 3:30 గంటలకు మహాయుతి కూటమి విజయోత్సవంలో పాల్గొనున్నారు దేవేంద్ర ఫడ్నవీస్. మరోవైపు సాయంత్రం ఢిల్లీలోని బీజేపీ కార్యాలయానికి వెళ్లనున్నారు ప్రధాని మోడీ. Maharashtra లో ఘన విజయంపై ప్రసంగిస్తారు. మహారాష్ట్ర ప్రజలు బీజేపీకి జై కొట్టారు. మహాయుతి కూటమికే పట్టం కట్టారు. అపర చాణక్యుడైన శరద్ పవార్ కు గట్టి షాక్ ఇవ్వడమే కాకుండా ఉద్ధవ్ ఠాక్రే వర్గానికి కూడా కోలుకోలేని దెబ్బ కొట్టారు. దీంతో ఎంవీఏ కూటమికి ఘోర పరాభవం తప్పలేదు. Maharashtra లో మహాయుతి కూటమి ప్రభంజనం సృష్టించింది. 223 స్థానాల్లో స్పష్టమైన ఆధిక్యం కనబరుస్తోంది. మహాయుతి కూటమిలోని బీజేపీ లీడింగ్ లో ఉంది. కమలం పార్టీ సింగిల్ గా 126 స్థానాల్లో ఆధిక్యంగా ఉంది. ఇక షిండే శివసేన 55కి పైగా స్థానాలు, అజిత్ పవార్ ఎన్సీపీ 39 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. ఎంవీఏ కూటమి 54 స్థానాలకు పడిపోయింది. ఇందులో కాంగ్రెస్ 20, ఉద్ధవ్ ఠాక్రే శివసేన 18, శరద్ పవార్ ఎన్సీపీ 13 స్థానాలకు పైగా ఆధిక్యంలో ఉంది. అయితే Maharashtra లో మహాయుతి విజయానికి విదర్భ కీలక పాత్ర పోషించింది. చారిత్రకంగా కూడా ఇది బీజేపీ కంచుకోట. అలాంటిది 2024లో 10 లోక్సభ సీట్లకు గాను 7 సీట్లు ఎంవీఏ గెలిచి దెబ్బకొట్టింది. ఇందులో 5 కాంగ్రెస్ గెలుచుకుంది. మహాయుతి 3కే పరిమితమైంది. తాజా ఫలితాల్లో బీజేపీ తన పూర్వ వైభవాన్ని కైవసం చేసుకుంది. ఈ ప్రాంతంలో దళిత, మరాఠా, కుంబీ, ముస్లిం జనాభా అధికంగా ఉంటుంది. బటేంగేతో ఏక్ హైతో నినాదాలు మహాయుతికి కలిసొచ్చిన అంశాలుగా ఉన్నాయి.
Maharashtra విజయంతో మహాయుతి కూటమి భారీ విజయోత్సవానికి ప్లాన్ చేస్తోంది. మధ్యాహ్నం 3 గంటలకి మహాయుతి కూటమిలోని కీలక నేతలు ప్రెస్ మీట్ నిర్వహించనున్నారు. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఈ విజయోత్సవానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్, నిజంగా అంటే ఈరోజు వచ్చినటువంటి ఫలితాలను మహాయుతి చాలా ఆనందంగా చూస్తుంది. ఇప్పటికే బీజేపీ కార్యాలయాలు ప్రతి చోట కూడా సంబరాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎప్పుడైతే పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో కొంత బీజేపీ సీట్లు తగ్గడం లోక్సభలకు సంబంధించినటువంటిది, ఆ తర్వాత పూర్తి స్థాయి లక్ష్యంతో పనిచేసి ఇప్పుడు బీజేపీ మళ్ళీ Maharashtra లో అధికారంలోకి వచ్చేందుకు ఏ విధంగా శ్రమించింది, మహాయుతి చేసినటువంటి ప్రణాళికలు ఏంటి అనేది అందరికీ తెలిసి వచ్చింది. ప్రత్యేకంగా బీజేపీని లీడ్ చేసినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్ కావచ్చు, మరోవైపు శివసేన సంబంధించి ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్, ఎన్సీపీ నుంచి చీలిక వర్గాలు, సో వీళ్ళందరూ కలిసి మహాయుతి పేరుతో ప్రజల్లోకి వెళ్లారు, పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయితే వీళ్ళని ఎదుర్కొనేందుకు ఎంవీఏ మహా వికాస్ అఘాడీ సైతం పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. ప్రజల్లోకి వెళ్ళి ఏ విధంగానైతే గత ప్రభుత్వాన్ని చీల్చడం కానీ, గత ప్రభుత్వాన్ని అస్థిరపరచడం కానీ, ఇటువంటి అంశాలతో పాటు పలు వాగ్దానాలను కూడా చేసినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఫైనల్గా ఏదైతే Maharashtra లో ఉన్నటువంటి మొత్తం 288 స్థానాల్లో 222కు పైగా స్థానాలు ఇప్పటికే ఇటు మహాయుతి లీడ్లో కనిపిస్తుంది. ప్రత్యేకంగా మ్యాజిక్ ఫిగర్గా ఉన్నటువంటి 145ను కూడా ఇప్పటికే క్రాస్ చేసింది. సో దీంతో ఇక మహాయుతి అధికారంలోకి రావడం ఖాయమనేది స్పష్టంగా కనిపిస్తుంది. ప్రత్యేకంగా ఇక్కడ చెప్పాల్సినటువంటి ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే బీజేపీ 149 స్థానాల్లో పోటీ చేసి 120కి పైగా స్థానాల్లో ముందంజలో కనిపిస్తుంది. సో సింగిల్ పార్టీగా ఇప్పటికే బీజేపీ ఎమర్జ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే మరికొద్ది సేపట్లో ఒక ప్రెస్ మీట్ను కూడా పెట్టబోతున్నారు. ఎందుకంటే ప్రజలంతా కూడా తమ వాగ్దానాలను కావచ్చు, తమ పనితీరును, అంటే ప్రభుత్వం కొంతకాలం ఏక్నాథ్ షిండే రూపంలో ప్రజలకు మేలు చేయడాల్సినటువంటి అంశాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతోనే ఈ అభివృద్ధి సాధ్యమైందంటూ కూడా కొద్దిసేపటి క్రితమే ఏక్నాథ్ షిండే స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలోనే ప్రజలకు thanks చెప్పడంతో పాటు బీజేపీ అగ్రనేతలకు కూడా thanks చెప్పేందుకు మరికొద్ది సేపట్లో మహాయుతికి సంబంధించినటువంటి ముఖ్య నేతలు దేవేంద్ర ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే, దాంతోపాటు అజిత్ పవార్లు ప్రత్యేకంగా ప్రెస్ మీట్ నిర్వహించబోతున్నారు. ఈ ప్రెస్ మీట్లో అటు దాంతోపాటు ముఖ్యమంత్రి ఎవరు కాబోతున్నారనే దాని మీద కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అంటే మధ్యాహ్నం వరకు ఒకటి అనిపించింది, అంటే Maharashtra లో కానీ జార్ఖండ్లో కానీ ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే దాని మీద చర్చ జరిగినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ ఇప్పుడు మహారాష్ట్ర విషయానికి వస్తే మాత్రం మహాయుతి గెలిచింది. కానీ ఏ విధంగానైతే బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉండడం, ఎక్కువ సీట్లను కైవసం చేసుకుంది. ఆ తర్వాత ఏక్నాథ్ షిండే పార్టీ ఉంది శివసేన. సో ఈ నేపథ్యంలో మరి బీజేపీ ఇప్పుడు అంటే మహాయుతి తమ ముఖ్యమంత్రిని మారుస్తుందా లేదంటే కొత్త వాళ్ళలో ఎవరికి అవకాశం ఇవ్వబోతుంది అనేది కూడా చాలా కీలకంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎక్కువ స్థానాలు గెలిచినటువంటి బీజేపీ ఖచ్చితంగా తమ అభ్యర్థినే ముఖ్యమంత్రిగా పెట్టే అవకాశం ఉందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో దేవేంద్ర ఫడ్నవీస్ గతంలోనే తను ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంతేకాదు ఏక్నాథ్ షిండే ప్రభుత్వంలో తను ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. అయితే ఎప్పుడైతే శివసేనను చీల్చినటువంటి ఏక్నాథ్ షిండే అండ్ కోకి ప్రత్యేకంగా ఆ సమయంలో బీజేపీకి ఎక్కువ స్థానాలు ఉన్నప్పటికీ కూడా శివసేనను ఎదుర్కొనే అంశంపైనే ఏక్నాథ్ షిండేకు ఛాన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఈసారి మాత్రం బీజేపీ మరి త్యాగం చేస్తుందా లేదంటే బీజేపీనే ముఖ్యమంత్రి పదవిని తమ వద్ద పెట్టుకుంటుందా అనేది కూడా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. కానీ రాజకీయ విశ్లేషకులతో పాటు బీజేపీ ముఖ్య నేతలు చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం ఖచ్చితంగా బీజేపీనే ముఖ్యమంత్రిగా అటు ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటిస్తుంది, బీజేపీ నుంచే ముఖ్యమంత్రి ఉంటారని చెప్తున్నారు. అయితే అదే సమయంలో ఏక్నాథ్ షిండే వర్గానికి కానీ ఎన్సీపీ నుంచి వచ్చినటువంటి అజిత్ పవార్ కానీ ఖచ్చితంగా ఆ పోర్ట్ఫోలియోల విషయంలో కావచ్చు, అంటే క్యాబినెట్ విషయంలో సరైనటువంటి ప్రాధాన్యత ఇస్తారనే విషయాన్ని కూడా స్పష్టం చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళకు రాష్ట్రంలో ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే అవసరమైతే కేంద్ర ప్రభుత్వంలోనైనా వాళ్ళను అకామిడేట్ చేస్తారనే విషయం పైన కూడా చర్చ జరుగుతుంది. మొత్తానికి ఊహించని విధంగా Maharashtra లో మహాయుతి గెలుపు పట్ల బీజేపీ, అటు శివసేన ఏక్నాథ్ షిండే పార్టీ, మరోవైపు ఎన్సీపీ అజిత్ పవార్ల వర్గాలు మొత్తం కూడా ఇప్పుడు ఆనందంతో విజయోత్సవ సంబరాలు నిర్వహించుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. రోజా,
అయితే రైట్, thank you. అయితే రాజు, ఇప్పుడు మరి ఈ విజయంపై ప్రధాని మోడీ ఎప్పుడు స్పందించే అవకాశం ఉంది?
ఎస్, ప్రతిసారి కూడా ప్రధానమంత్రి ఏదైతే ఎన్నికల ఫలితాల తర్వాత సాయంత్రం 6 నుంచి 8 గంటల మధ్య బీజేపీ హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ హెడ్ క్వార్టర్స్కి రీచ్ అవుతారు. సో అక్కడ ఓట్లు వేసినటువంటి ప్రజలకు, దేశ ప్రజలందరినీ ఉద్దేశించి కూడా ప్రత్యేకంగా తన ప్రసంగం ఉండబోతుంది. దాదాపు 6 గంటల తర్వాత ఏ క్షణాన్నైనా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీజేపీ హెడ్ క్వార్టర్స్కి చేరుకుంటారు. ఆయన కంటే ముందే బీజేపీ జాతీయ నేతలుగా ఉన్నటువంటి అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, మరికొంతమంది సీనియర్ నేతలు కూడా బీజేపీ జాతీయ కార్యాలయానికి చేరుకుంటారు. సో బీజేపీ జాతీయ కార్యాలయంలో కూడా విజయోత్సవ సంబరాలు సాయంత్రం నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. రోజా,
అంటే ఒకవైపు మహాయుతి కూటమి ఏమో విజయోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తుంది, మరి మరోవైపు ఎంవీఏ కూటమి దగ్గర నుంచి ఈ ఓటమికి సంబంధించి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది రాజు?
ఎస్, నిజంగా వాళ్ళు ఎక్కడ కూడా ఇంత పేలవంగా ఉంటుంది తమ పర్ఫార్మెన్స్ అని మాత్రం అనుకోలేదు. మహా వికాస్ అఘాడి పేరుతో కాంగ్రెస్, ఏదైతే శివసేన ఉద్ధవ్ థాక్రే, దాంతోపాటు ఎన్సీపీ శరద్ పవార్, ఈ ముగ్గురు కలిసి మహావికాస్ అఘాడి పేరుతో ప్రజల్లోకి వెళ్ళారు. గతంలో కూడా వీళ్ళు కూటమిగా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా గతంలో ఏదైతే ఉద్ధవ్ థాక్రే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని బీజేపీ అస్థిరపరిచింది, ఏక్నాథ్ షిండే బయటకు వెళ్ళిపోయారు. ఇదంతా కూడా గందరగోళమైనటువంటి పరిస్థితులు చేశారు. సో ఖచ్చితంగా ప్రజలు వీటన్నిటిని అర్థం చేసుకుని ఎంవీఏకు ఓటు వేయాలంటూ పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళారు. అంతేకాదు ప్రభుత్వం ఏ విధంగానైతే బీజేపీ కావాలనే ప్రతిపక్ష నేతలను ఇబ్బందులు పెడుతుందంటూ కూడా మరికొన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ప్రజలకు ఇవ్వాల్సినటువంటి వాగ్దానాల విషయంలో కూడా ఏమాత్రం తగ్గలేదు. అయినప్పటికీ ప్రజలు మాత్రం మహావికాస్ అఘాడిని పక్కన పెట్టి మహాయుతికి మాత్రమే ఓట్లేసినటువంటి పరిస్థితి కనిపించింది. కనీసం చేరువగానైనా ఉంటారా, కొంత హోరాహోరీ పోరు అయినా ఉంటుందా అని చెప్పి ఆశించారు. కానీ హోరాహోరీ పోరు కూడా కనిపించలేదు, పూర్తిగా పడిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. సో 53, 57 సీట్ల దగ్గర అటు ఎంవీఏ ఆగిపోతుంది. సో దీంతోనే పరిస్థితులు ఎంత గందరగోళంగా కాదు దారుణంగా ఉన్నాయని చెప్పి ఇప్పటికే అటు కాంగ్రెస్ నేతలతో పాటు ఇతర పార్టీ నేతలు కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఎన్నికల ఫలితాల తర్వాత మరి ఇండియా కూటమి ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది ఏంటి అనేది కూడా చాలా కీలకంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇండియా కూటమిలో అటు శరద్ పవార్ కావచ్చు, ఉద్ధవ్ థాక్రే, రాహుల్, కాంగ్రెస్ పార్టీ, ఈ మూడు కీలకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎందుకు ఇంత పేలవమైనటువంటి పర్ఫార్మెన్స్ ఉంది, దీనికి గల కారణాలు ఏంటి అనే దాని మీద కూడా ప్రస్తుతం విశ్లేషించుకుంటామని చెప్పి కాంగ్రెస్ సీనియర్ నేతలు స్పష్టం చేస్తున్నారు. మొత్తానికి ఊహించని విధంగా వెనక్కి పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఎంవీఏకు. దీనిపైన అధికారికంగా మాత్రం ఇంకా నాయకులు ఎవరు స్పందించలేదు. పూర్తి స్థాయి ఫలితాలు వచ్చాక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలు దీనిపై అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక మరోపక్క పలు అంశాలు అయితే మహాయుతికి కలిసి వచ్చాయనేది స్పష్టంగా అర్థమవుతుంది. దేవేంద్ర ఫడ్నవీస్ బీజేపీని ముందుండి నడిపించడంలో సక్సెస్ అయ్యారు, బలంగా వాళ్ళు నిలబడ్డారు. ఏక్నాథ్ షిండే సైతం శివసేన నుంచి చీలిక తెచ్చిన తర్వాత తను అనుకున్నటువంటి లక్ష్యం కోసం బీజేపీ సహకారంతో, బీజేపీ సాయంతో తను కూడా బలమైనటువంటి నేతగా అవతరించారు. ఇక ఎన్సీపీ శరద్ పవార్ పార్టీ నుంచి చీలిక తీసుకొచ్చినటువంటి అజిత్ పవార్ సైతం బలమైనటువంటి నేతగా ఉంటూ ఈ ముగ్గురు కలిసి ఏ విధంగానైతే ప్రతిపక్షాలను ఎదుర్కోవడమే కాకుండా ప్రజల మన్ననలను పొంది ఫైనల్గా ఏ విధంగానైతే వాళ్ళు అనుకున్నటువంటి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. అయితే ఇన్ని సీట్లు వస్తాయని మాత్రం ఆశించలేదు, కానీ అనుకున్న దానికంటే ఎక్కువ స్థానాలతోనే మహాయుతి Maharashtra లో అధికారాన్ని చేజిక్కించుకుంటుంది. రోజా.